హాయ్ ఫ్రెండ్స్, షాపింగ్ కని వెళ్ళి పిల్లలు ఐస్ క్రీమ్ కావాలంటే ఇలా పిల్లలు నేను ఐస్ క్రీమ్ తీసుకున్నాము. మా వారేమో ఐస్ క్రీమ్ తినరు కాబట్టి ఆలు టిక్కీ తీసుకున్నారు. ఆలు టిక్కీ నేనైతే ఎప్పుడూ బయట ట్రై చేయలేదు, అసలు ఎప్పుడూ తినలేదు. ఎలా ఉంటుందో ఏమో అని నాకైతే ఫుల్ డౌట్ ఉంది. కానీ దాని మీద ఒక మసాలా పొడి చల్లారనమాట, చాట్ పౌడర్ అనుకుంటా. చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది. వేడివేడి ఆలు టిక్కీ పైన ఇలా మసాలా పౌడర్ చల్లి కెచప్తో తింటే వావ్, సూపర్ అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. మేము ఐస్ క్రీమ్ తిన్నామని మేము తినమేమో అనుకున్నారు, కానీ మేము ఊరుకుంటామా? ఫస్ట్ మా పాప యాడ్ అయింది, తర్వాత మా బొడ్డోడు యాడ్ అయ్యాడు, తర్వాత నేను యాడ్ అయ్యాను. పాపం నాలుగు టిక్కీలు వచ్చినాయి ఈ ప్లేట్కి. ఆ నాలుగు టిక్కీల్లో మేము కూడా వాటా కొట్టేసామన్నమాట. మా బొడ్డోడు కొంచెం తిని నాకు వద్దని వదిలేశాడు, ఇంకా అది మా ఆయన తిన్నారనమాట. ఇక్కడ మార్నింగ్ తెచ్చిన ఆకుకూరలు ఈవినింగ్ నేను క్లీన్ చేస్తున్నాను. మార్నింగ్ తెచ్చినప్పుడు చాలా అంటే చాలా తడిగా ఉన్నాయి, అలా చాట్లో పెట్టి వదిలేసాను అనమాట. అయినా సరే తడ ఆరలేదు. మంచుకో మరి నీళ్ళు చల్లారో తెలియదు కానీ చాలా అంటే చాలా తడిగా ఉన్నాయి. ఇంకా ఈవినింగ్కి కొంచెం డ్రై అయినట్టు అనిపిస్తే అప్పుడు క్లీన్ చేశాను అనమాట. ఈవినింగ్ మా వారు వచ్చేటప్పటికి నేను ఆకుకూరలు క్లీన్ చేస్తున్నాను అనమాట. మా వారు అంటున్నారు కొత్తిమీరని చూసి, అదేంటి నేను పెద్ద కట్ట తెచ్చాను కదా ఇంతేనా అయింది అనేసి అంటున్నారు. దాంట్లో అంత చెత్త రద్దు అంతా పోతే మరి అది అయింది. కొత్తిమీర, పుదీనా, పాలకూర ఈ మూడు క్లీన్ చేశాను. ఇంకా తోటకూర మిగిలిపోయింది. ఇంకా నా వల్ల అయితే కావట్లేదు, నడుము లాగుతుంది. ఇంకా అందుకే ఈ మూడు కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తోటకూర అయితే రేపు క్లీన్ చేసుకోవచ్చులే నెమ్మదిగా అని అది కూడా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. పాలకూర మిస్ అయింది కదా, ఇక్కడ నేను షూట్ చేయలేదు, ఎందుకంటే మధ్యలో ఎగ్ కర్రీ కావాలన్నాడని మా బొడ్డోడు, ఇంకా వాడికి ఎగ్ బుర్జీ చేయడానికి వెళ్ళాను అనమాట. ఎగ్ బుర్జీ చేసి వచ్చి పాలకూర క్లీన్ చేశాను, ఇంకా అందుకే అది షూట్ చేయడం మర్చిపోయాను. నెక్స్ట్ డే నేను లంచ్ బాక్స్లోకి పాలక్ బిర్యానీ చేయబోతున్నాను. మామూలుగా పాలకూర రైస్ అన్నం ఉడికించుకుని అలా తర్వాత అలా పాలకూర పేస్ట్ చేసి చేస్తాం కదా, కొంచెం డిఫరెంట్గా బిర్యానీ టైప్లో చేస్తున్నాను అనమాట. పాలకూరని ఉడికించుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేను ఉడికించిన పాలకూర, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి ఈ నాలుగు కలుపుకుని మిక్సీ పట్టేసాను. అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. పాలకూరని ఉడికించడం అంటే కొంచెం టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసి ఆ వాటర్, పాలకూరలోని వాటర్ అంతా డ్రై అయ్యేలాగా మెత్తగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. అంతే, వాటర్ పోసి ఉడికించుకోవడం కాదు. నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీలో వాడే మసాలా దినుసులన్నీ వేసేసి తర్వాత కొంచెం జీలకర్ర వేసి ఫ్రై అవనిచ్చి ఒక ఆనియన్ కట్ చేసుకుని వేసుకుని ఆనియన్ కూడా ఫ్రై అయిన తర్వాత మీకు ఇష్టమైతే క్యారెట్ అండ్ ఇలా పచ్చి బఠానీ ఉంటుంది కదా, నేను ఫ్రోజన్ బఠానీ తీసుకున్నాను. బఠానీ వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు కూడా. ఈ పచ్చి బఠానీ వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ పాలకూర మిశ్రమాన్ని కూడా వేసి ఫ్రై అవనివ్వాలి బాగా.
పాలకూర పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, జీలకర్ర, ధనియాల పౌడర్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇవి. ఈ రైస్ని నేను ఈ కుక్కర్లో వేసేస్తున్నాను. అలా ఒకసారి కలిపేసుకోవాలి. మంచి గ్రీన్ కలర్ అయిపోయింది కదా రైసు. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే వాటర్ మొత్తం డ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నార్మల్ రైస్కి అయితే ఒకటికి రెండు యాడ్ చేసుకుంటాం కదా, బాస్మతి రైస్ కాబట్టి ఒకటిన్నర, ఒకటి ముప్పావు అలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బాస్మతి రైస్ నానబెట్టాను కదా, నానబెట్టిన వాటర్ని నేను యాడ్ చేశాను అనమాట. ఫ్లేవర్ చాలా బాగుంటుంది అందుకే. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. తక్కువైతే కనుక కొంచెం యాడ్ చేసుకుని సరిపడా వేసుకోవచ్చు. అలాగే నేను కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఇప్పుడు నేను నిమ్మకాయ రసం యాడ్ చేస్తున్నాను. అక్కడ ఏదో చిన్న నలక కనిపిస్తుంది అనుకోకండి, అది కొత్తిమీర తరక అనమాట. కొత్తిమీర కట్ చేసి తర్వాత నిమ్మకాయ కట్ చేశాను కాబట్టి అది అలా వచ్చింది. నేను నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత విజిల్ పెట్టేశాను. టూ విజిల్స్ అయిన తర్వాత ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసిన తర్వాత కుక్కర్లో చేస్తే కనుక ప్రెషర్ అంతా రిలీజ్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. నార్మల్గా అయితే కనుక ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేయండి. ట్వంటీ మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేశాను, బాక్సుల్లోకి సర్దేశాను అనమాట. మంచి కలర్ఫుల్గా పాలక్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను మా పిల్లలకి బాక్సులు, మా హస్బెండ్కి బాక్సులు పెట్టేశాను. ఈవినింగ్ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. తీసుకొచ్చిన తర్వాత ఫ్రూట్స్ ఇచ్చాను అనమాట. మా పాపకి సపోటా పాలు అంటే ఇష్టం, సపోటా కాయలు తింటుంది. మా బాబుకి అవి తినడం ఇష్టం లేదు, బనానా తింటా అన్నాడు. వీడు చూడండి బనానా వెరైటీగా తింటున్నాడు. ఫస్ట్ చుట్టూరు తింటున్నాడు, తర్వాత మధ్యలో పొడవుగా వచ్చిన తర్వాత మళ్ళీ అది తింటున్నాడు. చిన్నప్పుడు ఇలా పిల్లలు వెరైటీ వెరైటీగా తింటారు కదా, మీకేమైనా జ్ఞాపకం ఉందా? నేను కూడా అలానే చిన్నప్పుడు బనానాని వెరైటీగా తినేదాన్ని, పళ్ళకి ఇట్లా రుద్దుకుంటూ తినేదాన్ని. అదొక చిన్నప్పుడు ఏంటో అట్లా అనిపిస్తూ ఉంటుంది కదా. మీరు ఎప్పుడైనా ఇలా డిఫరెంట్గా తిన్న మెమరీస్ మీకున్నాయా? ఉంటే కనుక నాతో షేర్ చేసుకోండి కామెంట్ బాక్స్లో. మా బాబు ఇలా డిఫరెంట్గా తింటుంటే నాకు ఐడియా వచ్చిందనమాట. నేను కూడా చిన్నప్పుడు అట్లానే తినేదాన్ని కదా అని ఐడియా వచ్చి ఇలా షూట్ చేసి పెట్టాను అనమాట. I hope మీకు కూడా ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి. Thanks for watching. Bye bye.